ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత హింసాయోగీశ్వర వీర ధర్మజ అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనము ఈ యొక్క అమ్మగారి యొక్క జన్మదినోత్సవం ఆషాఢ శుద్ధ పున్నమి రోజు వచ్చే నెల జూలై నెల పదో తారీఖు జరుగుతుంది. ఆ కార్యక్రమంలో మనం అందరం కూడా కార్యక్రమం గురించి అందరూ కూడా వివరించారు. ఇప్పుడు దాని ప్రకారం అందరూ కూడా ఖచ్చితంగా నడుచుకోవాలి. ఆ నడుచుకొని అమ్మగారి యొక్క కృపకు, ఆ సేవకు అందరూ కూడా పూర్ణం కావాలి. ఇంకా ఎన్నోసార్లు అన్నీ చెప్పడం జరిగింది, మీకు తెలియంది ఏం లేదు. కానీ ఆచరణలో చేయటమే కష్టం ఉంటుంది. ఎందుకంటే మాయ అనేది మాయ అనేది ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఉంటూ ఉంది, దాని ప్రభావం లేని జాగానే లేదన్నమాట. భగవంతుడు ఉన్న చోట కూడా మాయ కూడా ఉంటుంది. అవి రెండు ఇడవాలన్నమాట. అందుకే మనల్ని అన్ని అన్ని విధాల మాయ అటాక్ చేసి తనలో ఉన్న భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోనీయకుండా చేస్తుంది. భగవంతుడు ఎక్కడెక్కడో ఉన్నాడని మనం అనుకోరాదు, మనలోనే ఉన్నాడు. మనలోనే భగవంతుడు నిండిగా ఉన్నాడని అమ్మగారు చెప్తారు, మనకు తెలుసు. తనలో దేవుడు దండిగా ఉండగా తెలియదు మానవ పశువు. మానవులే, మానవులంటే ఎంతో శ్రేష్టమైన జన్మ కదా, ఎంతో శ్రేష్టమైన జన్మ ఉన్నది. తనలో భగవంతుని యొక్క పరమాత్మని యొక్క శక్తిని భగవంతుడు నింపి మానవుని, ఆ భగవత్ శక్తిని మనం ఏమంటాము? ఆత్మ అంటాము. ఈ ఆత్మ అనేది ఆ భగవంతునితో సమానం. ఆత్మ ఎప్పుడైతే పరబ్రహ్మ స్థితిని పొందుతుందో, భగవంతునిలో ఆ మనస్సు లయమవుతుందో, అప్పుడు దానికి పరమాత్మ శక్తి కలుగుతుంది అన్నమాట. అంటే పరమాత్మ శక్తి కలుగుతుంది, అంటే దివ్య శక్తి, భగవంతుని యొక్క శక్తి కలుగుతుంది. అదంతా మనలో ఉన్నది. మనం చేసుకునే యొక్క విధానాన్ని బట్టి అది మనకి లభిస్తుంది అన్నమాట. అది ఎంత బలమై ఉన్నదంటే అది లభించి కూడా మళ్ళీ లభించకుండా చేస్తుంది. మనము ఆ భగవంతుని యొక్క పదం భగవంతుని యొక్క శక్తికి ఏనైనా అది అదేమవుతుందంటే ఆ విధంగా అవుతుంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ ఇక్కడ జరిగింది. ఇప్పుడు సిద్ధాపురం నారాయణ చాలా దివ్యమైన సేవ చేసినాడు, చేశాడు. అక్కడ ఆశ్రమం అయిందంటే ఆయన యొక్క కృషి ఫలితమే. కానీ ఈరోజు ఒక చిన్నదాన్ని చేయలేకపోతున్నాడు. ఎందుకు చేయలేకపోతున్నాడు? త్యాగం కావాలి దేనికైనా. భగవంతుని గురించి త్యాగం కావాలి. త్యాగం అయితే అన్నదమ్ములు ఎవరు, అన్నదమ్ములు ఎవరు, అక్క చెల్లెళ్ళు ఎవరు, తండ్రులు ఎవరు. అర్జునుడు వీళ్ళంతా నా బంధువులు, వీళ్ళంతా నేనేం చేయలేను, వీళ్ళంతా వీళ్ళందరికీ నేను శిక్షించి నేనెందుకు ఆ యొక్క పాపం కట్టుకునేది, అందువల్ల నేను యుద్ధం చేయను అన్నప్పుడు అప్పుడు కృష్ణ భగవాన్ నీవెవడివిరా చెప్పేదానికి, అంతా జరిగేదంతా జరుగుతుంది, నీ ఒక్క నిమిత్త మాత్రమే, నీ ఒక్క నిమిత్త మాత్రమే, అంతా చేసేది నేనే చూడు నువ్వని చూపిస్తాడు. అందుకని అది భగవంతుడే చేస్తున్నాడని చేస్తే ఆ కార్యం కూడా అవుతుంది. కానీ అది నేను కాదనుకున్నప్పుడే ఆ కార్యం కాదన్నమాట. అందుకని ఏదైనా కూడా ఒక పట్టుదల, ఒక పట్టుదల ఉండాలన్నమాట. అందరు కూడా ఏమంటారు, నారాయణ ఇది చేయలేకపోతున్నాడు ఇంత చేసి అంటున్నారా లేదా? ఒక రిమార్క్ అయితే వచ్చేసింది కదా. ఒక ఎంత తెల్లటి బట్ట మీద ఒక చుక్క నా ఒక చుక్క ఒక చుక్క నల్లబొట్టు అయితే ఎంత అసహ్యంగానే కనిపిస్తుంది కదా, అది అంతే అన్నమాట. అందుకని ఏదైనా కూడా మనము చేసే ఒక మంచి పని మీద ఒక చెడ్డ అనేది రాకుండా చూసుకోవటం కూడా మన యొక్క జాగ్రత్తేనమాట. ఏనైనా ఆ విధంగా ఉంటుంది. భగవంతుని యొక్క శక్తి అనంతమై ఉన్నది. కానీ తనలో ఉన్న భగవంతుని ఆరాధించుకునే విధానాన్ని మనం తెలుసుకోకుండా ఏమవుతుందంటే రకరకాలైన రకరకమైన వేషాలు వేస్తున్నారు అందరు కూడా, అంతే. రకరకాలైన తెలుసుకోలేకుండా మనం ఎక్కడ తెలుసుకుంటాము? గురు సన్నిధానంలోనే తెలుసుకుంటాం మనం. గురువులను చేరితేనే మనం జ్ఞానాన్ని పొందగలం, లేకపోతే పొందలేమన్నమాట. మనం ఇప్పుడు ఈ స్థానంలో మనం నిలబడుకున్నామంటే గురువు యొక్క కృప అనుగ్రహం. ఇప్పుడు మనము ఊరికనే పని బంద్ చేయమంటే వాళ్ళు పని బంద్ చేయరు. మనకేమో ఇబ్బంది కలుగుతున్నది, మనకేమో ఇబ్బంది కలుగుతుంది మీటింగ్ చేసుకోవటానికి. ఇంకా భగవంతుని దయ కలిగిందని వాన వచ్చేసింది, వాళ్ళ పని బంద్ చేస్తారు. మేము చెప్పలేకపోతున్నాం పని బంద్ చేయమని మనసులో అనుకుంటున్నాం, ఏనైనా చెప్పలేకపోతున్నాం. మనం చెప్తే వాళ్ళు వాళ్ళు అసలే మద్రాసు వాళ్ళు, వాళ్ళు పనిలో స్ట్రిక్ట్గా ఉంటారు. ఏదైనా ఆ భ ఆ భగవంతుడే చేస్తాడు ఏదైనా కూడా. కానీ మనం కోరుకునేది నిర్మలమై ఉండాలి. భగవంతుని మనం కోరుకునేది నిర్మలమై ఉంటే అది తప్పకుండా ఫలిస్తుంది. ఇంకే భగవంతుడు అనేటివాడు ఎంతో దూరంలో లేడు, ఏనైనా అఖండమైన దయాస్వరూపం కలిగి ఉన్నాడు. భగవంతుని యొక్క ప్రేమతో సమానమైనది ఏమీ లేదన్నమాట.
మనం ఎన్నెన్నో చరిత్రలు చదివి ఎన్నెన్నో విన్నాము, ఆచరణలో అన్నిటిది ఏమవుతుంది? ఇప్పుడు ఏదో టైం అవుతుంది అంట మా హనుమంత్ సాబ్ అంటున్నాడు. ఏం టైం అవుతుంది? ఎక్కడ పోతాం, ఎక్కడ పోతాం? కాకుంటే భోజనం చేసేదానికి ఇంకొక గంట ఎక్కువ అవుతుందేమో, అంతే కదా. ఈ సమయం మళ్ళీ ఈ సమయం మళ్ళీ దొరుకుతుందా మనకి? ఏనానా ఇప్పుడు ఈ సమయం మళ్ళీ దొరకదు. ఎప్పుడైతే దొరికిందో అప్పుడు దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఏనానా? అంతే కదా. అంతా అజ్ఞానము, అజ్ఞానం నిండి ఉన్నది ప్రపంచం అంతా కూడా. చూడండి, అజ్ఞానం నిండి ఇక్కడ ఇది తపస్సు, తపస్సు అమ్మ పరమ తపస్సు చేశారు ఇక్కడ. ఏదైనా భూమి ఆకాశాలంతా నిండి అంత తపస్సు చేసినారు. ఇదే తపస్సులో అజ్ఞానంలో వాళ్ళు వచ్చి అక్కడ అరుస్తున్నారు. అరిస్తే భగవంతుడు వస్తాడా? ఏనా అరిస్తే భగవంతుడు వస్తాడా? ఇట్లా ఉన్నది మాయ అన్నమాట. చిత్రం, మహాచిత్రం భగవంతుని యొక్క లీల. అటు నడిపేది ఆయననే, ఇటు నడిపేది ఆయన, అంతా ఆయన యొక్క ఆటనే అన్నమాట. భగవంతుని యొక్క ఆట చాలా అద్భుతం. మళ్ళీ భగవంతుడు అందరి మీద దయా ఉంటాడు, తన భక్తి చేసిన వాళ్ళ మీదే కాదు, పక్కనే ఉన్న ఆంజనేయుడు లక్ష్మణుడి మీద ఎంత ప్రేమ ఉన్నాడు రాముడు, రావణాసురుని మీద కూడా అంత ప్రేమ ఉన్నాడు కదా, అంత ప్రేమ ఉన్నాడు. అంత ప్రేమ ఉన్నాడు కంటే ఆత్మని తనలో కలుపుకోగలిగినాడు రాముడు కదా. ఏనాయనా అంటే భగవంతుని యొక్క ప్రేమ దయకి హద్దులు అనేది లేవన్నమాట. మనము ఆ యొక్క ఆ భగవంతుని యొక్క కృప కలిగేదానికి మనం సదా ప్రయత్నం చేయాలి ఆయన. అవునా? మీరందరూ కూడా అదృష్టవంతులే. టైం చాలా దగ్గరకు వచ్చేసింది భగవంతుంది ప్రపంచ వినాశనం. ఇప్పుడు కుప్పలు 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 కూలిపోతుంటే కూడా ఇంకా బుద్ధి రావటం లేదు, ఇంకా బుద్ధి రావటం లేదు, ఇంకా జ్ఞానం రావటం లేదు. ఏనైనా ఎవరిలో రావటం లేదు. అసలు నిజమైన జ్ఞానం ఏంది, భక్తి ఏంటి అని కూడా తెలుసుకునే తత్వం లేదు. ఇప్పుడు ఇదంతా భగవంతుని పేరుతో మనమే పూలు పత్రి వేసి పూజ చేయండి అని మయ మన అయ్యే చెప్తాడు. కొందరేమో భగవంతుని పేరుతో గొర్రెలు కోయండిరా, మేకలు కోయండిరా అని అంటాడు. ఏంటది?
అజ్ఞానం అజ్ఞానం.
అది ఏంటి ఆ విధంగా అంటే ఇది పాపము నడుస్తుంది, పుణ్యము నడుస్తుంటుంది అనమాట. ఈ పుణ్యం వైపు వచ్చేటోళ్ళు పుణ్యం వైపు వస్తారు, పాపం పోయేటోళ్ళు పాపం వైపు వస్తారు, పాపం వైపు పోతూ ఉంటారు అన్నమాట. కావున ఎవరికి ఏది అందాలో అది అందుతుంది. కానీ మనము సదా భగవంతుని యొక్క పుణ్య మార్గంలోకి నడుచుకునే ప్రయత్నం మనం అంతా చేసుకోవాలి. మనకు అమ్మగారు అనే కార్యక్రమాలు చెప్పారు మన వాళ్ళంతా కూడా. ఇప్పుడు అందులో కోటిలింగ కార్యక్రమం అనేది కూడా చాలా ముఖ్యము. ఊరు ఊరు కూడా అందరినీ కూడా చేయాలి. ఇదంతా ప్రతి ఊళ్ళో అందరు కూడా భక్తులు కాని వాళ్ళతోటి కూడా లింగాలు పెట్టేయాలని కూడా చెప్తున్నారు. మీరందరూ కూడా ఆ గ్రామంలో అంతా కూడా మీరు అందరికీ ఆ విధంగా ప్రోత్సాహం చేయాలంటే అట్నే గురుమిట్కాల్లో కూడా అట్నే జరుగుతుంది. మన ఇట్కాల గ్రామంలో భీమసప్ప ఏమన్నా అంటే, నాయన నేను కూడా లింగాల గురించి ప్రయత్నం చేస్తా అంటే నాకు ఒక బుక్ ఇయ్యి అన్నాడు అన్న. సరే తీసుకోపో నాయన, తీసుకోపో తీసుకోపో అంటే అది ఇరవై ఐదు పేజీలను బుక్ ఇస్తే ఇరవై ఐదు పేజీలు ఇరవై ఐదు లింగాలు అందరూ కూడా అక్కడ అయిందంట. అట్లా అందరు కూడా కృషి చేయాలి. భీమసప్ప ఈ విధంగా కృషి చేస్తున్నాడు, అట్లా అందరూ కూడా చేస్తేనే ఈ యొక్క భగవంతుడి యొక్క కార్యం అవుతుంది. కాబట్టి దీంట్లో మీరు అందరూ శ్రద్ధాభక్తితో అటు మీరు పెట్టేదే కాదు లింగము, మీరు పెట్టించేదే ఇంకా గొప్ప అన్నమాట. మీరు పెట్టించేదే ఇంకో ఇప్పుడు భీమసప్ప అంతా కృషి చేశాడనమాట. అట్లనే అటనే మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా అటువంటి యొక్క బాధ్యత తీసుకొని ఈ యొక్క కోటి లింగాల కార్యక్రమాన్ని మీరందరూ కూడా జయప్రదం చేసుకోవాలి. ఎప్పుడు జయప్రదం చేసుకోవడానికి అందరూ కృషి చేయాలి. అందరూ కూడా సదా కాలం మంచిగా లేదు, అందువల్ల భగవంతుని యొక్క జపము ధ్యానములో మీరందరూ గడుపుకుంటా భగవంతుని యొక్క స్మరణ చేసుకుంటా అమ్మగారిని మనసులో పెట్టుకొని మీరందరూ నడుస్తూ ఉండండి. ఈ కాలం ఎట్టయితే కూడా చాలా కఠినమైన కాలమే వచ్చేసింది. ఇంకా టైం కూడా చాలా దగ్గరలోకి వచ్చింది. అమ్మగారు చెప్పిన టైమే కానీ కాలజ్ఞానంలో రాసిన టైమే కానీ దగ్గరికి వచ్చేసింది. కాబట్టి చాలా జాగ్రత్తతో ఉండాలి ఇప్పుడు మనము. అందుకనే ఏమంటున్నా, భజనకు తప్పకుండా రాండి, అందరూ భజన చేయాలి. భజన అనేది ప్రతి ఊరు వాళ్ళు చేయాలంటే కొన్ని ఊళ్ళు వాళ్ళు వస్తున్నారు, కొన్ని ఊళ్ళు వాళ్ళు రావటం లేదు. కావున ప్రతి ఒక్కరు కూడా మీ మీ తేదీల ప్రకారం మీకు తెలియకపోతే ఆ తేదీని కూడా తెలుసుకొని మీరందరూ ఆ భజనకు వచ్చే కార్యక్రమం చేయాలి. సరే, అదేవిధంగా కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకి రావాలి. ఇంకొక విషయం అంటే ఇప్పుడు మీ ప్రతి ఊర్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు నంబర్లు ఇవ్వాలి. ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఇద్దరు ముగ్గురు నంబర్లకి ఫోన్ చేస్తారు. అందరికీ చేయటానికి రాదు, టైం కూడా చాలదు అందరికీ. అందరికీ ఆ విధంగా ఊళ్ళో ఉండే యాభై మంది ఉంటే యాభై మందికి చేయలేము, ఇరవై మంది ఉంటే ఇరవై మందికి చేయలేము. కాబట్టి మీరందరూ కూడా ఒకరిద్దరు చేసినప్పుడు వాళ్ళందరికీ తెలియచెప్పి ఆ కార్యక్రమానికి రావాలి. ఎప్పుడైతే ఇంకా సమయం ఎట్టొస్తుందో తెలియదు, అర్జెంటుగా రాండి అని కూడా ఫోన్ వస్తే కూడా అర్జెంటుగా వచ్చేటట్టు మీరందరూ కూడా తయారై ఉండాలి. ఆ విధంగా తయారు ఉండాలి. ఆ విధంగా కాలం ఆ విధంగా రాబోతున్నది అన్నమాట. విపరీతమైన కాలం రాబోతుంది. అది ఎందుకు ఒకటే క్షణంలో భగవంతుడు దీన్ని ముంచేసేదానికే తయారు చేసుకొని ఆ విధంగా తయారు చేస్తున్నాడు భగవంతుడు. ఆయన ఎవరికి చెప్పడు, చేయడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు. మనము ఆ అవసరానికి అవసరమైనప్పుడు మీ సేవలు అందించేదానికి ఎప్పుడైతే మనకు ఫోన్ వచ్చిందిరా, యానగుంది నుంచి ఫోన్ వచ్చింది, మనం వెళ్ళాలి అనుకున్నట్టు ప్రతి భక్తుడు కూడా తయారుగా ఉండాలి. తయారుగా ఉండి ఈ ఆశ్రమాన్ని, ఈ భగవంతుని యొక్క ధర్మాన్ని కాపాడుకునేదానికి మీరందరూ కూడా సిద్ధమై ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగీశ్వర వీరబ్రహ్మేంద్ర की जय.